కలగకుండా, పబ్లిక్ ఎలాంటి న్యూసెన్స్ చేయకుండా శాంతియుతంగా ర్యాలీలో వెళ్ళి కలెక్టరేట్కి మేము మెమోరాండం ఇవ్వాలని అనుకున్నాము. ఆ మెమోరాండం ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని ఈరోజు కానీ రేపు కానీ గవర్నమెంట్ మమ్మల్ని చర్చలు పిలిస్తే అది కూడా ఉండకుండా ఉంటుంది. మా శాంతియుతమైన కోరికలను మీ మీడియా ద్వారా గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం. మా కోరికలన్నీ నెరవేర్చాలని, మా చిన్న చిన్న కోరికలే, పెద్ద కోరికలు. నా పేరు రమణమూర్తి, జేఏసీ లీడర్.
ఈరోజు ఇక్కడ దీర్ఘకాలిక సమ్మె జరుగుతుంది. మరి ఇది ఎందుకు జరుగుతుంది అనేది అంటే 20 ఏళ్ళ నుంచి దాదాపుగా కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూనే ఉన్నారు. వాళ్ళను ప్రభుత్వం ఇంతవరకు గుర్తించుకోలేదు. వాళ్ళు గొడ్డు చాకరీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తూ కూడా వాళ్ళకు ఇప్పుడు సమానమైన పని, సమాన పనికి సమాన పని కూడా సమాన వేతనం లేదు. తర్వాత వచ్చేసి వాళ్ళని తెలంగాణ తరహాలో పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. యాజమాన్యం మొండి వైఖరిని వదలాలని కూడా మేము తెలియజేసుకుంటున్నాము. మరి ఇంత పోరాటానికి మేము సిద్ధంగా కూర్చొని మరి రోడ్డున పడినా కూడా మరి ఇంతవరకు స్పందించలేదు ప్రభుత్వము. కానీ వాళ్ళు స్పందించాలని, వాళ్ళ న్యాయమైన కోరికలు నెరవేర్చాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఇప్పటికైనా మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వం మొండి వైఖరి వదిలి మా బాధలకి వాళ్ళను రెగ్యులరైజేషన్ చేసి వాళ్ళకు న్యాయమైన కోరికలను నెరవేర్చాలని చెప్పేసి కూడా వాళ్ళకు తెలియజేసుకుంటున్నాం. గతంలో కూడా 2007లో 2114 పోస్టులు గతంలో ప్రభుత్వం కూడా చేసింది. ఎందుకంటే వాళ్ళు మా బాధల్ని గమనించారు. ఆ రోజు ఎంతో మేము ధర్నా చేసి యుద్ధం చేసి గెలుచుకున్నాము.
ఆఫీసులో ఉన్న వాళ్ళు ఈ ధర్నా శిబిరం దగ్గర.